నమస్కారం సార్. మన నల్గొండలో ట్రెండ్ సెలూన్ అని పెడుతున్నాం సార్. అంటే యాక్చువల్లీ మా అబ్బాయి కోసం పెడుతున్నాం. మ్, మన ఏంటంటే దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే సార్, ఏఐ టెక్నాలజీ యూస్ చేస్తున్నాం. అంటే ఇప్పటి ఇంతవరకు నల్గొండలో ఎవరు అట్లా యూస్ చేయలేదు. వ- వచ్చే కస్టమర్కి మనం ఫస్టే స్క్రీన్ మీద పిక్చర్ అప్లోడ్ చేసి తనకి మ్యాచ్ అయ్యే హెయిర్ స్టైల్ని మనం నాలుగు విధాలుగా చూపిస్తాం. తనకి నచ్చిన విధంగా తను సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరి అన్ని పార్లర్లో ఉండే అన్ని సిచ్యువేషన్ మన దగ్గర ఉన్నాయి సార్. క్యా క్యా బోల్తే ఏమంటారు, ఫేస్ ప్యాక్ అయితే ఏంది, అన్ని విధాలుగా వేరే పార్లర్, బ్యూటీ పార్లర్స్, మెన్స్ పార్లర్లో అన్ని విధాలుగా ఏ అయితే ఉన్నాయో ఫెసిలిటీస్ అవన్నీ మన దగ్గర ఉన్నాయి. ఎస్పెషల్లీ ఏఐ టెక్నాలజీ యూజ్ చేసి మేము వచ్చి కస్టమర్కి ఫస్ట్ చూపిస్తాం సార్. ఏ విధంగా వాళ్ళకి సెట్ అవుతుందో, హెయిర్ స్టైల్ ఏ విధంగా సెట్ అవుతుందో ఫస్ట్ టైం మేము నాలుగైదు విధాలుగా అతనికి నచ్చే విధంగా అన్ని స్టైల్స్ చూపిస్తాం. దీన్ని బట్టి వాళ్ళు సాటిస్ఫై అవుతారు సార్ కస్టమర్. ఇది సార్ మా మీ- మా మా షాప్లకి వేరే షాప్లకి తేడా ఏంటంటే ఇదే A I technology sir. A I technology, A I tools ఉపయోగించి కస్టమర్కి సాటిస్ఫై విధంగా చేసే విధంగా ఫస్ట్ వాళ్ళకి స్క్రీన్ మీద చూపిస్తాం. చాలా డిఫరెన్స్ ఉంటాయి సార్. మనకి ఇప్పుడు హెయిర్ స్టైల్ ఎన్ని విధాలు ఉంటాయో అన్ని విధాలు చూపిస్తాం. కాస్ట్ అందరి లాగే sir, normal cost. Hair cutting వంద రూపాయలు, హెయిర్ ప్లస్ బ్లేడ్ కలిపి వన్ ఫిఫ్టీ. మిగతా పార్లర్ నార్మల్ పార్లర్ హెయిర్ సెలూన్లో ఎట్లా ఉంటారో అన్ని దానికంటే తక్కువ కాస్టే తీసుకుంటాం. ఆ విధంగా మా సేవ చేయాలని చూడాలని చేశాం సార్. ఏ టెక్నాలజీ ఉపయోగిస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నల్గొండ పట్టణంలో హైదరాబాద్ రోడ్లో ట్రెండ్స్ సెలూన్ అని అత్యాధునిక టెక్నాలజీ తోటి ఒక మనం సెలూన్ అనేది ఓపెన్ చేశాము. దీని ప్రత్యేకతలు ఏంటంటే మన దగ్గర ఏ టెక్నాలజీ వాడేసి అవతల కస్టమర్ ఫేస్ కట్ ని పట్టేసి వాళ్ళు కోరుకున్న దానికంటే కూడా best hair cuts and also things వాళ్ళకి కావాల్సిన దానికంటే కూడా బెస్ట్ హెయిర్ కట్స్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాము. సో మన దగ్గర professional ten to twelve years experience ఉన్న మన దగ్గర హెయిర్ స్టైలిస్ట్ ఉన్నారు, అఫీషియల్ ప్రొఫెషనల్ ఉన్నారు. సో కాబట్టి మీరు కోరుకునే దానికంటే కూడా, మీరు ఎక్స్పెక్ట్ చేయని దానికంటే కూడా మంచి టెక్నాలజీ మీ ఫేస్ కట్ కి సూట్ అయ్యేటట్టు మేము ఇక్కడ ప్రొఫెషనల్ హెయిర్ స్టైలిస్ట్ ఇచ్చినాము. అలాంటి సేవలని అందిస్తాము. అండ్ ఆల్సో మెన్స్ పార్లర్ కి సంబంధించిన అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ చూడండి. Face packs, body massage and also head massage, so different different అన్ని రకాల అత్యాధునిక మన దగ్గర స్పేర్స్ అన్ని ఉన్నాయి, మనకి ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో హైజెనిక్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, అన్ని కావాలి. కాబట్టి ఎవరైతే మనకి హైదరాబాద్ రోడ్ లో ఒక కొత్త రకంగా మనకి different hair styles, different look maintain చేయాలనుకునే వారి కోసం ఇది ఒక మంచి హెయిర్ సెలూన్ అనేది ఒక ప్లాట్ఫామ్ అనేది నల్గొండలో ఓపెన్ అయింది. మీరు ఒకసారి రండి, చూడండి. హెయిర్ స్టైల్ నచ్చితేనే డబ్బులు ఇవ్వండి. మీకు ఛాలెంజింగ్ చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఇది సక్సెస్ఫుల్ గా మేము అన్ని రకాలుగా ప్రాక్టికల్ గా సక్సెస్ చేసి అంత ఆ ట్రయల్స్ కంప్లీట్ చేసినాకనే ఇది ఓపెన్ చేస్తున్నాము. కాబట్టి ఒకసారి మా సెలూన్ ని విజిట్ చేయండి. మీకు కాంబో ఆఫర్స్ ఉన్నాయి, బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయి. కంపేర్ టు అదర్ అవుట్లెట్స్ కంటే కూడా చాలా బెస్ట్ ఆఫర్స్ ఇస్తున్నాం. చాలా మంచి సర్వీస్ అవైలబుల్ ఉంటుంది. మీకు టైమింగ్స్ కూడా మార్నింగ్ మేము సిక్స్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తున్నాం, నైట్ అనేది టెన్ పిఎం వరకే అవైలబుల్ ఉంటాయి. సో మీరు ఒకసారి రండి, విజిట్ చేయండి, ఒకసారి మా సేవల్ని తీసుకోండి. మీకు నచ్చితేనే డబ్బులు ఇవ్వండి, అంత కాన్ఫిడెన్షియల్ గా చెప్తున్నాను. నవే డేస్ ఏ టెక్నాలజీ యూజ్ చేసి మీ ఫేస్ కట్ ని బట్టేసి చాలా డిఫరెంట్ అవుట్లుక్స్ ఒకసారి వచ్చి చూడండి, మా సేవల్ని అందించుకోండి. Thank you everyone.